విజయవాడ ఆంధ్ర లయోలా కళాశాలలో చదువుతున్న కరణ్ జైన్ అనే విద్యార్థి వసతి గృహంలో ఫ్యాన్కు ఉరేసుకుని చనిపోయాడు. కుమారుడి మృతి గురించి తెలుసుకున్న అతని తల్లిదండ్రులు హర్యానా నుంచి నేరుగా విజయవాడ కొత్త ప్రభుత్వ ఆసుపత్రి చేరుకున్నారు. మార్చురీలోని కరణ్ మృతదేహాన్ని చూసి విలపించారు. తోటి విద్యార్థులు చంపేస్తామని బెదిరిస్తున్నారని అతను ఫోన్లో చెప్పినట్లు ఆరోపించారు. సెల్ ఫోన్ విషయంలో కరణ్ ఇతర విద్యార్థులకు మధ్య జరిగిన వివాదమే ఆత్మహత్యకు కారణమని పోలీసులు చెప్తున్నారు.
చెప్పాను, అరే కరెంట్ కనపట్లేదు, ఎతకండి ఎతకండి అని. అప్పుడు పైన అంతా ఎతికాం. ఫస్ట్ మొత్తం త్రీ ఫ్లోర్స్ త్రీ ఫ్లోర్స్ ఎతికేసాం. ఫస్ట్ ఫస్ట్ ఏం దొరకలేదు, ఫస్ట్ ఏం కనపడలేదు అసలు అక్కడ. ఇంకా కిందకు వచ్చినప్పుడు కనపడ్డాడు. కిందకు వచ్చి మళ్ళీ చూ ఎతికాం, ఇంకా కింద కూడా లేడు. అందుకని మళ్ళీ పైకి వెళ్తే అప్పుడు హ్యాంగ్ అయిపోయి ఉన్నాడు.
రూమ్మేట్ సంబంధించి సెల్ ఫోన్ సంబంధించి చిన్న ఇష్యూ ఏదో నడుస్తుందో అది వెరిఫై చేస్తూనే ఉంటుంది. కాలేజ్ హాలిడేస్ ఇచ్చేసారండి, అందరూ వెళ్ళిపోయారు. ఓన్లీ బెటర్మెంట్ పర్పస్ వచ్చిన సిక్స్ టు సెవెన్ స్టూడెంట్స్ మాత్రమే ఉన్నారు కాలేజీలో, ఇంకెవరు లేరు.